అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. సింహం చాలా బలమైనది. రోజు రోజుకు ఒక జంతువును చంపేసి తినేసేది. ఒక్కొక్కసారి ఆకలి లేకపోయినా ఆట కోసమే వేరే జంతువును చంపేసేది. అడవిలో జంతువులన్నీ ప్రాణభయంతో ఉండేవి. ఈ సమస్యను ఎదుర్కొనటం ఎలా అని ఒకరోజు అన్ని జంతువులు కలిసి ఆలోచించాయి. అందరూ సింహాన్ని కలిసి సంధి చేసుకోవాలని నిర్ణయించుకున్నాయి. అనుకున్న ప్రకారము నక్క చేత సింహానికి కబురు పెట్టాయి. ఒక పెద్ద చెట్టు కింద జంతువులన్నీ సింహాన్ని కలవటానికి వచ్చాయి. సింహం కూడా కొద్దిసేపటికి వచ్చింది. ఒక ముసలి కోతి సింహంతో ఇలా అంది, మీరు మమ్మల్ని కలవటానికి వచ్చినందుకు చాలా thanks. సింహం దర్జాగా తల ఊపింది. కోతి అంది, మీరు భోజనానికి రోజుకొక జంతువుని చంపటం సమంజసమే. మీకు ఆహారం కావాలి, కానీ అవసరానికి మించి మీరు జంతువులను చంపటం న్యాయం కాదు. మీరు ఒప్పుకుంటే ఈ రోజు నుంచి మేమే మాలో ఒక్కొక్కరిని చీటీ వేసుకుని ఎంచుకుంటాము. ఆ చీటీలో ఏ జంతువు పేరు ఉంటుందో ఆ జంతువు నేరుగా మీ గృహకు వచ్చి మీకు ఆహారం అవుతుంది. ఈ ఒప్పందం మీరు ఒప్పుకుంటే అడవిలో జంతువులు ప్రశాంతంగా ఉండవచ్చు. సింహానికి ఐడియా వచ్చింది. అడవిలో జంతువులు వాటంతట అవే వస్తానంటే రోజు వేటకు వెళ్ళే పనే ఉండదు, హాయిగా ఉండొచ్చు అనుకుని సింహం ఒప్పుకుంది. రోజుకొక జంతువు అనుకున్న దాని ప్రకారం సింహానికి బలి అవటం మొదలెట్టాయి. కొన్ని రోజులకి ఒక కుందేలు వంతు వచ్చింది. పాపం కుందేలు చాలా భయపడిపోయింది. దానికి బలి అవ్వాలని అస్సలు లేదు. ఎలాగురా భగవంతుడా అని చాలా ఆలోచించింది. ఎలాగో గుండెను గట్టి చేసుకుని ఆ సింహం గుహ వైపుకు బయలుదేరింది. దారిలో ఒక నుయ్యి కనిపించింది. నూతిలో నీళ్లు చూస్తే ఒక ఐడియా వచ్చింది. అక్కడే పొద్దుపోయేదాకా కూర్చొని సాయంత్రానికి ప్రశాంతంగా లేచి పరిగెత్తుకుంటూ సింహం దగ్గరికి వెళ్ళింది. ప్రొద్దుటి నుంచి ఆహారం కోసం ఎదురు చూస్తున్న సింహం బాగా రుసరుసలాడుతూ కోపంగా గుహ ముంగిట్లో పచారులు చేస్తుంది. కుందేలుని చూడగానే, ఏమిటి ఇంత ఆలస్యం అని కోపంగా గర్జించింది. కుందేలు గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ, క్షమించండి మహారాజా, నేను ప్రొద్దున్నే మీ వద్దకు రావటానికి బయలుదేరాను. కానీ దారిలో ఇంకొక సింహం కనిపించింది. అది నన్ను తినబోతుంటే ఈరోజు నేను మీకు ఆహారానికి అన్న విషయం చెప్పాను. ఆ సింహం అస్సలు మాట వినలేదు. ఈ అడవికి నేనే రాజుని అని నాతో చెప్పి నా పైకి దూకి నన్ను పట్టుకుందామని ప్రయత్నించింది. నేను ఎలాగో ప్రాణాలు కాపాడుకొని మీ దగ్గరకు వచ్చాను అని చెప్పింది. అసలే కోపం మీద ఉన్న సింహానికి ఇంకా బగ్గున మండింది. ఎక్కడ ఆ సింహం, చూపించు నాకు అంది. కుందేలు సింహాన్ని నూతి దగ్గరకు తీసుకువెళ్ళింది. మరో సింహం నూతిలో ఉందని చెప్పింది. సింహం నూతిలోంచి చూసింది. నీళ్ళల్లో తన ప్రతిబింబం చూసి మరో సింహం అని అపోహపడి గర్జించింది. ఆ గర్జన నూతిలో ప్రతిధ్వనించింది. సింహం తన ప్రతిబింబంతోనే యుద్ధం చేయటానికి నూతిలోకి దూకేసింది. అందులో నీళ్ళల్లో మరణించింది.
కుందేలు ప్రాణాలతో ఈ విధంగా తప్పించుకుంది. అడవిలో మిగిలిన జంతువులకు జరిగినది చెప్పింది. జంతువులన్నీ కుందేలు చాకచక్యం మెచ్చుకున్నాయి. ఆ రోజు నుంచి ప్రశాంతంగా అడవిలో నివసించాయి. బలము కన్నా బుద్ధి గొప్పదని నిరూపించడానికి ఈ కథ మరో నిదర్శనం.